హలో నమస్తే, నేను journalist YNR. YS Sharmila Reddy, Sunitha Reddy గారులకు కడప కోర్టు షాక్ ఇచ్చింది. కడప కోర్టు గతంలో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు సురేష్ వేసిన పిటిషన్ పైన ఒక తీర్పు చెప్పింది. ఆ తీర్పు ఏంటి అంటే, ఎన్నికల క్యాంపెయిన్లో ఎక్కడా కూడా వివేకానందరెడ్డి గారికి సంబంధించిన కేసు అంశాన్ని, వివేకానందరెడ్డి గారికి సంబంధించిన కేసులో నిందితులకు సంబంధించిన అంశాన్ని ప్రస్తావించకూడదు, ఆ కేసుకు సంబంధించిన ప్రస్తావన ఎక్కడా తీసుకురాకూడదు అంటూ చెప్పింది. ఎవరెవరికి ఆదేశాలు ఇచ్చింది ఇటువంటి ఆదేశాలు అంటే చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పురంధేశ్వరి గారికి, బీటెక్ రవి గారికి, సునీతారెడ్డి గారికి, షర్మిలారెడ్డి గారికి. వీళ్ళెవరూ కూడా ఎక్కడా కేసుకు సంబంధించిన ప్రస్తావన తీసుకురాకూడదు, ప్రధానంగా ఎలక్షన్ క్యాంపెయిన్లో దీని ప్రస్తావన చేయకూడదు అంటూ కడప కోర్టు తీర్పునిచ్చింది. అయితే కడప కోర్టు తీర్పు తర్వాత కూడా ఎక్కడా ఈ నేను ఇప్పుడు మెన్షన్ చేసిన పేర్లకు సంబంధించిన నాయకులు ఎవరు కూడా ఎక్కడా ఆ ప్రస్తావన తీసుకురాకుండా ఆపలేదు. కంటిన్యూస్గా అటువంటి ప్రస్తావన తీసుకొస్తూనే ఉన్నారు. ఎలక్షన్ క్యాంపెయిన్లో దాన్ని మాత్రమే ఎజెండాగా చేస్తూ వచ్చారు. సో కోర్టు చెప్పింది దీన్ని మాట్లాడకూడదు అనే విషయాన్ని కూడా ఈ నేతలు ఎవరూ పట్టించుకోలేదు. సో పట్టించుకోకుండా కంటిన్యూస్గా మా నాన్నను చంపేశారు, మా నాన్న చంపిన వాళ్ళకి టికెట్లు ఇచ్చారు, ఇటువంటి వాళ్ళకి ఓట్లు వేస్తారు, ఈ తరహా campaign, door to door campaign Sunitha Reddy గారు, షర్మిల గారు చేస్తున్నారు. సో ఇతర ప్రతిపక్ష నాయకులు కూడా, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా కంటిన్యూస్గా అదే అంశానికి సంబంధించిన ప్రస్తావన చేస్తూ ఉన్నారు. పులివెందుల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థిగా ఉన్న బీటెక్ రవి గారు కూడా అదే తరహా క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారు. అయితే కడప కోర్టు ఇచ్చిన తీర్పు పైన హైకోర్టుకు కూడా వెళ్లారు సునీతారెడ్డి గారు. సో కడప కోర్టు ఇచ్చిన తీర్పు సరైంది కాదు, దాన్ని కొట్టివేయండి అంటూ ఆయన ఆమె హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకు వెళ్ళిన నేపథ్యంలో ఈ అంశాన్ని కడప కోర్టులోనే తేల్చుకోండి అంటూ హైకోర్టు చెప్పింది. సో ఈ నేపథ్యంలో వీళ్ళెక్కడా కూడా కోర్టు ఆదేశాలను పాటించకపోవడం కారణంగా కోర్టు ఈ అంశంపైన ఈరోజు స్పందించింది. వాళ్ళిద్దరికీ, సునీతారెడ్డి గారికి, అలాగే షర్మిలారెడ్డి గారికి, అలాగే బీటెక్ రవి గారికి, వాళ్ళ ముగ్గురికి కూడా పదివేల రూపాయలు జరిమానా విధించింది. ఇకపై ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కేసుకు సంబంధించిన అంశాన్ని ఎక్కడా ప్రస్తావించకూడదు అని చెప్పింది. ఈ కేసుకు సంబంధించిన ప్రస్తావన చేస్తే మరోసారి కూడా మరోసారి ఈసారి కఠిన చర్యలు ఉంటాయి అంటూ కూడా కోర్టు చెప్పినట్లుగా సమాచారం అందుతుంది. ప్రస్తుతానికైతే మనకంతున్న సమాచారం ప్రకారం వీళ్ళ ముగ్గురికి పదివేల రూపాయల చొప్పున జరిమానా విధించింది. కోర్టు ఆదేశాలను పాటించకపోవడం, కోర్టు ఆదేశాలని ధిక్కరించటము వీళ్ళు చేసిన నేరంగా కడప కోర్టు చెబుతోంది. అయితే మిగతా వాళ్ళకి సంబంధించిన పరిస్థితి అంటే మిగతా నాయకులు కూడా, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆల్మోస్ట్ ప్రతి ఎన్నికల సభలోనూ వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన హత్య కేసు ప్రస్తావన చేస్తూ వస్తున్నారు. ఆ కేసుకు సంబంధించి నేరుగా ముఖ్యమంత్రికి దాన్ని అట్రిబ్యూట్ చేస్తూ మాట్లాడుతూ వస్తున్నారు. నారా లోకేష్ గారు అదే కేసుకు సంబంధించి మాట్లాడుతూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ ఇద్దరు నాయకులకు సంబంధించిన ప్రస్తావన, ఆ ఇద్దరు నాయకులపైన ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది కోర్టు ఏమాత్రం చెప్పలేదు. సో కడప జిల్లాకు సంబంధించిన ముగ్గురు నేతలపైన మాత్రమే చర్యలకు, జరిమానాకు కడప కోర్టు ఆదేశించింది. సో ఈ ఆదేశాల నేపథ్యంలో ఫర్దర్గా అయినా ఇకపైన చేస్తున్న క్యాంపెయిన్లో అయినా సునీతారెడ్డి గారు, షర్మిలారెడ్డి గారు, బీటెక్ రవి గారు ఈ ప్రస్తావన తీసుకురాకుండా ఆపుతారా? వాళ్ళ నోటి నుంచి ఇటువంటి హత్య కేసు ప్రస్తావన రాకుండా ఈరోజు కోర్టు యాక్షన్ ఆపగలుగుతుందా? ఫర్దర్గా కూడా వాళ్ళు కోర్టు ధిక్కారం చేస్తూ ముందుకెళ్తారని చూడాల్సిన అవసరం ఉంది. నిజానికి కడప కోర్టు తీర్పిచ్చిన తర్వాతనే సునీతారెడ్డి గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇచ్చారు. కేసుకు సంబంధించిన అంశాలు, నిందితులు పలానా వాళ్ళు పలానా వాళ్ళు అంటూ కేసు తీరుని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రూపంలో మీడియాకు చూపించారు. ఆ తర్వాత ఫిజికల్గా కూడా పులివెందులకు తీసుకెళ్ళి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. సో కోర్టు ఆదేశాలని ఇవన్నీ కూడా ధిక్కరించటంగానే వైసీపీ భావిస్తూ వచ్చింది. కోర్టు దృష్టికి తీసుకెళ్లిన నేపథ్యంలో తాజాగా కోర్టు ఇటువంటి తీర్పిచ్చింది. సో ఇప్పుడు ఫర్దర్గా వాళ్ళ యాక్షన్ ఏ రకంగా ఉంటుంది? వాళ్ళు దీన్ని కన్సిడర్ చేస్తారా? కోర్టు తీర్పుని అంగీకరిస్తారా? పై కోర్టు కూడా వెళ్ళిన నేపథ్యంలో మళ్ళీ కడప కోర్టుకే వెళ్ళమని చెప్పింది కాబట్టి, ఇక్కడ కోర్టు తాజాగా జరిమానా విధించింది కాబట్టి వీళ్ళు కడప కోర్టు తీర్పును ఫాలో అవుతారా, మళ్ళీ దాన్ని వైలేట్ చేస్తారా అనేది చూడాల్సిన అవసరం ఉంది. ఎన్నికలకు కేవలం ఇంకొక ఐదు రోజులు మాత్రమే క్యాంపెయిన్కి సమయం ఉన్న నేపథ్యంలో వాళ్ళ ఫర్దర్ స్టెప్ ఎలా ఉంటుంది అనేది ఆసక్తి కలిగిస్తోంది.